జగన్మోహన్ రెడ్డి స్కెచ్లన్నీ వేరే లెవెల్లో ఉంటాయి. మలయాళ మాఫియా సినిమా చూస్తున్నట్టుగా చాలా విచిత్రంగా ఉంటాయి. మద్యం కుంభకోణంలో సిట్ విచారణ ముగింపు దశకు చేరుకుంది. రేపో మాపో జగన్ రెడ్డి అరెస్ట్ అవడం పక్కా అని అందరూ అనుకుంటున్న తరుణంలో విచారణను ఆపడానికి జగన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఆ మాస్టర్ ప్లాన్ మనందరికీ తెలిసిందే. ఆ ప్లాన్నే వివేక హత్య కేసులో కూడా ఉపయోగించారు. వివేక హత్య కేసులో విచారణ ఒక చిన్న కుట్రతో ముందుకు సాగకుండా ఆపేశారు. సునీత సుప్రీంకోర్టులో ఈ విషయం చెప్పింది కూడా. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సిబిఐ ఏసీపీ రామ్ సింగ్ మీద కేసు పెట్టడం, రామ్ సింగ్ వేధిస్తున్నాడు, తప్పుడు సాక్ష్యాలు చెప్పమని హింసిస్తున్నాడు అనే ఆరోపణలతో ఆ కేసు నిందితుడైన ఉదయ్ కుమార్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. వెంటనే సుప్రీంకోర్టు రామ్ సింగ్ను అక్కడి నుంచి మార్చి వేరే అధికారికి ఆ కేసును అప్పజెప్పమని ఆదేశించింది. ఇది జరిగి దాదాపుగా 3 ఏళ్లయింది. తర్వాత వివేక కేసు ఇంచు కూడా ముందుకు కదలలేదు. ఇలాగే ఇప్పుడు Chevireddy gunman AR constable Madan రెడ్డిని రంగంలోకి దించారు. ఒక కట్టుకథ పక్కాగా అల్లారు. సిట్ వాళ్ళు విచారణలో లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి పేరు చెప్పమని మదన్ రెడ్డిని కొట్టారట. 10 మంది సిట్ అధికారులు విచారణ అప్పుడు ఈయన గారి మీద మూకుమ్మడిగా దాడి చేశారంట. చెవిరెడ్డి పేరు చెప్పమని హింసించారట. మదన్ రెడ్డి ఈ విధమైన ఆరోపణలతో సీఎం, డిప్యూటీ సీఎం, డీజీపీలకు లేఖ రాయటం, ఆ లేఖ మీడియాలో విడుదల చేయటం, జగన్ అనుకూల న్యూస్ ఛానల్స్లో రోజు మొత్తం ఇదే వార్తలు తిప్పి తిప్పి వేయటం చకచకా జరిగిపోయాయి. సిట్ ఆరోపణలు తీవ్రంగా ఖండించింది. మదన్ రెడ్డి సిట్ అధికారులు బెదిరించాడు. సిట్ అధికారులు పేరు రాసి చనిపోతానని కూడా బెదిరించాడని సిట్ అయితే ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ప్లాన్ ప్రకారం హైకోర్టులో సిట్ మీద పిటిషన్ కూడా వేశాడు మదన్ రెడ్డి. ఇప్పుడు ప్లాన్లో సెకండ్ పార్ట్ మొదలు పెడతాడు. జగన్ గ్యాంగ్ సిట్ మీద సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తారు. సిట్ దర్యాప్తు ఆపండి, అమాయకులు ఇరికించాలని చూస్తున్నారు, హింసిస్తున్నారని పిటిషన్లో పేర్కొంటారు. గత 2 నెలల నుండి చాలామంది అమాయకులను జైల్లో పెట్టారు, వాళ్ళకేమీ తెలియదు, అసలు స్కామే జరగలేదని కూడా చెప్తారు. అందుకే వెంటనే దర్యాప్తు ఆపమని సిట్ని ఆదేశించండి అని సుప్రీంకోర్టుని కోరతారు. అదేంటో కానీ సుప్రీంకోర్టులో జగన్ గ్యాంగ్కి తిరుగుండదు. వీళ్ళకక్కడ అంతా పాజిటివే. సుప్రీంకోర్టు సిట్ విచారణపై స్టే ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని రెస్పాండ్ అవ్వమని నోటీసులు ఇవ్వచ్చు. ఇక్కడ కేసు మీద స్టే, అక్కడ కేసుని లాగుతూనే ఉంటారు. ఇదండి Jagan Reddy clear cut plan. Stay వస్తే మద్యం కుంభకోణం ఇక అటకెక్కినట్టే. జగన్ రెడ్డి సంగతి దేవుడెరుగు, మిగతా నిందితులు కూడా బతికిపోయినట్టే. chandrababu వెంటనే ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. మదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆరోపణల మీద విచారణ వేయాలి. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టులో చెబితే కొంతవరకు స్టే అవ్వకుండా ఆపచ్చు. లేకపోతే మద్యం కుంభకోణంలో నిందితులందరూ తప్పించుకున్నట్టేక.